ఒక ప్రశాంతమైన గ్రామంలో ధర్మరాజు అనే దయామయుడైన రాజు జీవించేవాడు. అతనికి తోట పని అంటే చాలా ఇష్టం. వయసు పెరుగుతున్న కొద్దీ తన తరువాత రాజ్యాన్ని నిజాయితీ గలవారు పాలించాలని నిర్ణయించుకున్నాడు. రాజు రాజభవనం చుట్టూ ఉన్న గ్రామంలోని పిల్లలందరినీ పిలిపించాడు. వారందరికీ ఒక్కొక్క విత్తనాన్ని ఇచ్చి, మూడు నెలల్లో ఎవరి మొక్క అందంగా పెరుగుతుందో వారు నా తరువాత రాజు అవుతారని చెప్పాడు. పిల్లలందరిలోని అర్జునుడు అనే పేదవాడు కానీ నిజాయితీ గల బాలుడు కూడా ఉన్నాడు. అర్జునుడు తన ఇంటికి వెళ్ళి విత్తనాన్ని ఒక గిన్నెలో నాటి ప్రతిరోజు నీరు పోసేవాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి, వారాలు గడుస్తూ ఉన్నాయి, అయినా మొక్క మొలవలేదు. గ్రామంలోని ఇతర పిల్లలు అందమైన పూలతో ఉన్న పెద్ద పెద్ద మొక్కల్ని చూపిస్తూ అర్జునుడిని వెటకారంగా చూశారు. అర్జునుడు బాధపడ్డా మోసం చెయ్యాలని మాత్రం అనుకోలేదు. రాజు ఇచ్చిన విత్తనమే నేను చూపిస్తా అని నిర్ణయించుకున్నాడు. మూడు నెలల తర్వాత అందరి పిల్లలు పెద్ద పెద్ద మొక్కలతో రాజభవనానికి వచ్చారు. అర్జునుడు మాత్రం ఖాళీ గిన్నెతో నెమ్మదిగా నడిచాడు. రాజు అందరి మొక్కల్ని చూశాడు. చివరిగా అర్జునుడి దగ్గరికి వచ్చి అడిగాడు, నీ గిన్నెలోని మొక్క ఎందుకు లేదు? అర్జునుడు అభిమానం లేకుండా జవాబిచ్చాడు, మహారాజా, ప్రతిరోజు నీరు పోశాను, కానీ మొక్క మొలవలేదు. వేరే విత్తనం నాటడం సరైనది కాదని అనిపించింది. రాజు చిరునవ్వు నవ్వుతూ అర్జున్ చేతిని అందరి ముందు పైకెత్తేసి ప్రకటించాడు, ఈ బాలుడే నిజాయితీ గలవాడు. నేను ఇచ్చిన విత్తనాలు ఉడికించినవి, అవి ఎప్పటికీ మొలకలు రావు. మీ అందరూ వేరే విత్తనాలు మార్చారు. నిజాయితీగా ఉన్న అర్జునుడే నా తర్వాత రాజు. ప్రజలు హర్షధ్వానాలు చేశారు. అర్జునుడు తల్లి ఆనంద బాష్పాలతో చిరునవ్వు నవ్వింది. రాజు అర్జునుడిని తనతో తీసుకువెళ్లి తోటలోని మొక్కలకు నీరు పోశాడు. రాజ్యమంతా సంతోషంతో నిండిపోయింది. నిజాయితీ చివరికి నిజమైన విజయాన్నే ఇస్తుంది.